హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 10 గుంటలండి. వెంచర్లో ఉంది. అంటే వెంచర్ అనేది కాదు, అగ్రికల్చర్ ల్యాండ్. వెంచర్కి ఆనుకొని ఉంది. ఇది వెంచర్ రోడ్. ఇదే రోడ్కి ఆనుకొని ఈ వెంచర్ రోడ్కి స్క్వేర్ బిట్ వస్తుంది. 10 గుంటలు ఇది. ఇది వెంచర్ రోడ్డు. మనకు సిద్దిపేట హైవే నుంచి అయితే 1 కిలోమీటర్ లోపలికి రావాలండి. ప్యూర్లీ రెడ్ సాయిల్ ఉంది. 10 గుంటలు మాత్రమే. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు. ఆ కడి దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది చూడండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. జనగాం జిల్లా నుంచి అయితే మనకు ఒక 10 నుంచి 12 కిలోమీటర్ వస్తుందండి. ఈ చుట్టుపక్కల అంతా వెంచర్ అగో చూడండి. అది ఒక 20-30 ఎకరాల వెంచర్ అండి అగో అది. ఇక్కడ చుట్టుపక్కల అంతా వెంచర్లో ఉన్నాయి. వెంచర్కి ఆనుకొని ఇది 10 గుంటలు. మనకు ఆ కని ఉంది కదా, ఆ కని దగ్గర నుంచి ఎంత రోడ్ ఫేసింగ్ ఇది. అది వెంచర్లో రానికి రోడ్ అండి. అగో కార్ వస్తుంది కదా, అది రోడ్ అగో.